Welcome to J TV News. Rachakonda పోలీసుల అదుపులో హ్యాష్ ఆయిల్ సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యులు చిక్కారు. మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు ఘట్కేసర్ పోలీసులతో కలిసి సోదాలు జరిపి 1.5 కోట్ల విలువైన 5.1 కిలోల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన ఇద్దరు ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన వారు కాగా ప్రధాన నిందితుడు దోబేంద్ర జోడియా పరారీలో ఉన్నారు. ఒక మైనర్ బాలుడు వీరితో ఉన్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై కఠిన చర్యలు కొనసాగిస్తామని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు.
చిన్నప్పుడు ఫ్యామిలీ వాళ్ళ నాన్న అగ్రికల్చర్ అట్లా చేస్తుంటాడు. వాళ్ళ తండ్రికి అగ్రికల్చర్ దాంట్లో కూడా సపోర్ట్ చేస్తున్నాడు. సో ముఖ్యంగా విద్య మీద ఫోకస్ లేకపోయినప్పుడు సరైనటువంటి పేరెంట్స్ కూడా పిల్లవాడిని వీడిని చదివించాలి, ఆ ఏజ్లో, ఆ చదివే ఏజ్ చదివే వాళ్ళ వేరే పనులకు పెట్టద్దు అనేటువంటి ఇది అవగాహన పేరెంట్స్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చాలా బెటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. స్కూల్లో వెళ్తే కూడా మధ్యాహ్నం భోజనం ఇస్తారు. Because they need not really worry. That's what the government started mid day meal program in the schools. Then hostels ఉన్నాయి, టోటల్ హాస్టల్స్ ఉండి చదువుకోవచ్చు. ఎన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఉన్నా కానీ ఇటువంటి అవగాహన ఉన్నా కానీ అలా కష్టపడి పనిచేయడం మీద ఫోకస్ చేయడం మూలంగా, చదవడం మీద శ్రద్ధ లేకపోవడం మూలంగా చిన్న ఏజ్లోనే అట్లా క్రిమినల్స్గా మారే ప్రమాదం మీరు చూస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ మీద, సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీ ఉంది.
సరే, ఇతను ఎవరికి ఇవ్వడానికి వెళ్తున్నాడు సార్? డెలివరీ చేస్తున్నాడా కేవలం? ఎట్లా డెలివరీ చేయడానికి వెళ్తున్నాడా?
ఇలా
ఎవరికన్నా ఎక్కడ పర్చేస్ చేయడానికి వెళ్తున్నాడా?
This person is handler handle చేస్తున్నాడు దేవేంద్ర. ఇతని ద్వారా సప్లై చేస్తున్నాడు, ఇతని ద్వారా సప్లై చేస్తున్నాడు. ఈ hash oil is ultimate final product. దీన్ని కొనే వాళ్ళకి అమ్మడానికి ఇతని ద్వారా చేస్తున్నాడు. ఇతనికి every time depending on the consignment he's been paid on that.
Sir, ఇతనికి ఇంతకుముందు
Will get this person because he's using this boy, will certainly get him into PD Act. 4,000, 5,000 lakhs.
విజయవాడలో ఆ బాయ్ అమ్ముతున్నాడు సార్.
సార్
ఆ విజయవాడలో ఆయన గ్రిప్ ఉంది సార్. ఆ ఏరియాలో తెలియడం కానీ ఎలా చేయడం?
అంటే ఇది మొత్తం హ్యాండ్లరే అడ్వైస్ ఇస్తాడు, ఎవరు ఇవాళ ఏంటి చేయాలని చెప్పేసి. ఆ పలానా వ్యక్తి వచ్చి తీసుకెళ్తాడని చెప్పి ఆ విధంగా ఆపరేట్ చేస్తుంటారు. వీళ్ళే ఈ పిల్లవాడు ఇండిపెండెంట్ గా ఆపరేట్ చేయడానికి అంత నాలెడ్జ్ లైన్ ఉండదు. ఆ హ్యాండ్లర్ చెప్తాడు, పలానా ప్లేస్ పో, అక్కడ ఉండు, నీకు వస్తారు ఎవరైనా అని. వాళ్ళ హ్యాండ్లర్ వాళ్ళకి చెప్తాడు, వాళ్ళు వెళ్ళి దగ్గర రిసీవ్ చేసుకుంటారు.
సార్, ఇంతకుముందు అబ్బాయి మీద ఏమైనా కేసులు ఉన్నాయా సార్? పాత ఏమన్నా?
సారీ,
ఒక్కడే కాకుండా చాలా మంది ట్రైన్ చేసి ఉండొచ్చు కదా.
ఎస్, సర్టన్లీ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఇట్లా వేరే వాళ్ళు కూడా ఉన్న ట్రై చేసి, కానీ ఇప్పుడు చేయడు. ఇప్పుడు అవి ఆయన బేసిక్ ఇన్ఫర్మేషన్ సిస్టంలోనే మనం ఎంటర్ అయ్యాం కాబట్టి ఇప్పుడు you will not venture to do it. That's what the most important thing. నేను కూడా డిసిపి గారితో చెప్పాను, ప్రెస్ మీట్ దీనికి పెట్టాలా, చేస్తారు అయిపోద్ది కదా అని అంటే, సార్ జువెనైల్ ఉన్నాడు, ఇది చెప్పాలి, ఇది చెప్తే కానీ ఇట్లా పట్టుకుంటున్నారు పోలీస్ అనేది వాళ్ళ ఒక డిటరెన్స్ గా ఉంటుందని మా అధికారులు అందరూ చెప్పినందుకు I thought చాలా రోజులైంది మన నేరేడుమెట్లు పెట్టకుండా అని.
కేసెస్ ఏమున్నాయి సార్ పాత కేసు?
పిల్లవాడి మీద లేవు, ఈ పిల్లవాడి మీద లేవు.
సరే, పాతే మన
బాలుని తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? పోలీసులు పట్టుకోవాలని
అంటే సస్పిషన్ ఉండదు. చిన్న పిల్లవాడు అనేసరికి మనం అంత అనుమానాస్పదంగా చూడము. దాని తర్వాత అతను కూడా ఈజీగా వీళ్ళను అందజేయడానికి ఛాన్స్ ఉంటుంది. మనం పట్టుకున్నా కానీ we may think ఈ చిన్న పిల్లవాడు ఇంత పెద్ద దాంట్లో ఎందుకు వస్తాడు అని. చెక్కింగ్ లో కానీ దాంట్లో కూడా కొంచెం కొంచెం మనము we are human beings కదా, సో పాజిటివ్ ట్రెండ్ వెళ్ళిపోతాం. కొంచెం ఎల్డర్లీ అంటే ఏజ్ అంటే యూత్ ఉన్నప్పుడు మాత్రం certainly you have doubt and do it. So lot of advantages, operation advantage ఉన్నాయి కాబట్టి చిన్న పిల్లవాడిని చూసుకుంటారు. తర్వాత అతనికి ఇంటరాగేషన్ కూడా మోర్ డీటెయిల్స్ రాకపోవడం కొన్ని ఉంటాయి issues, but that is not thing for them now. We got into their nitty gritty of their operation. ఇంకా స్టార్ విట్నెస్ గా ఉన్న చైల్డ్ ఉన్నటువంటి కేసెస్ లో బెటర్ కన్విక్షన్ వచ్చింది. So it is certainly we know how to get the good information from the young tender hearts ను ఇటువంటి నేరపూరితమైన వాతావరణం తీసుకురాకుండా ఉంచాలి.